శ్రీమాత్రే నమః. ఒక పక్కన వర్షం, ఒక పక్కన అన్ని వెజిటబుల్స్ ఒకేసారి వచ్చినాయి. నేను ప్రతిరోజు కావాల్సినన్ని వెజిటబుల్స్ తెంపుకుంటూ ఉండేదాన్ని. ఈసారి బెండకాయలు, నేతి బీరకాయలు, వంకాయలు, పొట్లకాయలు, ఆకుకూరలు అన్నీ ఒకేసారి వచ్చినాయి. వచ్చినప్పుడు మిద్దె తోట ఏది ఇస్తే అది మనం తీసుకోవాలి కాబట్టి ముందుగా నేతి బీరకాయలు తెంపుకుందాం. ఇంకా ఉన్నాయి నేతి బీరకాయలు, అవి కూడా కట్ చేసుకుందాం. ఇక్కడ పొట్లకాయ, నేతి బీరకాయ రెండు ఉన్నాయి, కట్ చేసుకుందాం. ఇక్కడ ఇంకో నేతి బీరకాయ ఉంది, ఇక్కడ కూడా ఒకటి ఉంది. ఒక పక్కన వర్షానికి తోటంతా బాగా ముద్ద ముద్ద అయిపోయింది. అలాగే కూరగాయలతో కూడా కూరగాయలతో కూడా నా తోటంతా నిండిపోయింది. ఈ పొట్లకాయలు కూడా కట్ చేసుకుందాం. ఇవి ఇక్కడ పెట్టుకొని ఇంకా పొట్లకాయలు, నేతి బీరకాయలు ఇంకా ఉన్నాయి, కట్ చేసుకుందాం రండి. ఇక్కడ ఒక పొట్లకాయ ఉంది. ఇక్కడ నేతి బీరకాయ ఉంది, ఇది కూడా కట్. మిద్దె తోటల్లో ఎక్కువగా మనము నాటు వెరైటీలకి ప్రిఫరెన్స్ ఇవ్వాలి. వీటికి చీడపీడలు తక్కువగా ఉంటాయి కాబట్టి మనం నాటు వెజిటబుల్స్కే ప్రిఫరెన్స్ ఇవ్వాలని చెప్తూ ఉంటాను. గోరుచిక్కుళ్ళు అవి ఇంకో రోజు కట్ చేసుకుంటా. ముందుగా వంకాయలు, ఇవి గ్రీన్ వంకాయలు.
ఈ వర్షాకాలంలో గొంగళి పురుగులు బాగా చెట్ల నిండా పాకి ఆకులన్నీ తినేస్తూ ఉంటాయి. ఒక రెండు రోజులు పండగకి రెండు రోజులు మిద్దె తోటలోకి రాకపోయేసరికి ఆకులన్నీ తినేస్తున్నాయి. ఇక్కడ ఇంకొకటి గ్రీన్ వంగ ఉంది. ఈ వంగని బాగా వెతుక్కోనల్లా కట్ చేసుకోవాలి, లేకపోతే మన కంటికి కనిపించవు, ముదిరిపోతూ ఉంటాయి. ఇక్కడ పర్పుల్ వంగ, ఇక్కడ వంకాయలు. మిద్దె తోటలో మాత్రం మనం ప్రతిరోజు ఆకుల కింద ఈ సీజన్లో వెతుకుతూ ఉండాలి, లేదంటే పురుగులు తినేస్తూ ఉంటాయి ఆకుల్ని. ఇక్కడ ఒక వంగ, ఫస్ట్ ఫస్ట్ క్రాప్లో ఈ వంగ ఇలా లేతగా బలం తక్కువ అయ్యి ఇలా లేతగా వచ్చినాయి. తర్వాత మళ్ళీ మంచి కలర్లోనే వస్తున్నాయి. అయినా మన మిద్దె తోటలో లైట్గా వచ్చినా ఎలా వచ్చినా మనం మాత్రం వాటిని అమృతంగానే భావించి వాటిని మనం పోగొట్టుకోకుండా ఉపయోగించుకుంటాం కదా. ఇక్కడ ఒక గుత్తి వంకాయ కూడా ఉంది, నల్ల గుత్తి వంకాయ. ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. ఇప్పుడు బెండ, మాకు ఇష్టమైన బెండ. మీకు ప్రతిరోజు బెండ హార్వెస్ట్లు చూసి చూసి విసుగు పుట్టిన బెండ. ఇవి కూడా కట్ చేసుకుందాం. వర్షాలకు బెండకాయలు చాలా వచ్చినాయి, చాలా పొడవు పొడవు పెరిగినాయి. ఇవి లేతగానే ఉన్నాయి.
ఇక్కడ ఒక వంకాయ ఉంది. ఈ వంకాయని నేను చూసుకోవాలా ఫస్ట్ కాసినట్టు. ఆ లైన్లో బెండకాయలు అయిపోయినాయి కొయ్యటం. ఇప్పుడు ఈ లైన్లో బెండకాయలు. బయట మైకులు సౌండ్ డిస్టర్బెన్స్, కానీ ఇవన్నీ కొయ్యకపోతే మిద్దె తోటలో ఇవన్నీ ముదిరిపోయేలా ఉన్నాయని కట్ చేస్తున్నాను. అవి కూడా కట్ చేసుకుందాం. ఈరోజు నా మిద్దె తోటలో ఎన్ని రకాల వెజిటబుల్స్ వచ్చినాయో చూద్దాం. అన్నీ విడివిడిగా పెట్టి మీకు చూపిస్తాను. ఈరోజు నా మిద్దె తోట ఉత్పత్తి గ్రీను రెడ్డు బెండ, గ్రీను పర్పులు గుత్తి వంకాయ వంకాయలు, పొట్లకాయలు, నేతి బీరకాయలు. మిద్దె తోట వర్షంతో ముద్దయితే మిద్దె తోట పంటతో నా పంట ముద్దయిపోయింది. ఓకే.